హలో ఎవ్రీవన్ వాన్ క్యాండిడ్ క్యాండ కాన్వర్జేషన్ ఈజ్ వెరీ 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 క్లోజ్ టు మై హార్ట్ కారణం ఏంటంటే నేను పరిచయం చేయబోయే వ్యక్తి ఒక నటి ఒక అద్భుతమైన గాయని అనతి కాలంలోనే తను చేసిన క్యారెక్టర్స్ అన్ని కూడా బోల్డ్ అంత అటెన్షన్ని అలా డ్రా చేసుకుని ఇప్పుడు తను నెక్స్ట్ తన యాక్టింగ్ కెరియర్ని ముందుకు తీసుకెళ్తూనే చక్కటి బ్యూటిఫుల్ మెలోడియస్ కి కేర్ ఆఫ్ అడ్రస్గా షీస్ కంటిన్యూ హర్ మ్యూజిక్ జర్నీ యాజ్ వెల్ అయితే తన ఇంట్రొడక్షన్ ఒకసారి చూసుకుందాం రియాలిటీ షోస్లో పార్టిసిపేట్ చేస్తూ సెయింట్ ఫ్రాన్సిస్లో గ్రాడ్యుయేషన్ చేసిన ఎంఐ ఈ మధ్య కాలంలో లవర్ అనే సినిమా చూసే ఉంటారు మీరు ఆ సినిమా ఫిఫ్టీ డేస్ సందర్భంగా మళ్ళీ మీడియాలో హల్చల్ చేసింది సో ఐ రియలీ వాంటెడ్ టు క్యాచ్ అప్ విత్ హర్ తనతో మాట్లాడే అసలు మ్యూజిక్ అంత మెలోడియస్గా నేర్చుకుని ఇంకోవైపు యాక్టింగ్ ఆఫర్స్ వస్తుంటే ఇటా ఇటా అని ఎలా డిసైడ్ చేసుకుంది అండ్ లైఫ్ ఎలా ఉంది లెట్స్ టాక్ టు ద వన్ అండ్ ఓన్లీ బ్యూటిఫుల్ గ్రేస్ఫుల్ శ్రీ గౌరీ ప్రియ గౌరీ హౌస్ ఎలా ఉన్నారు అక్క థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు సో నీ పాట ఈ మధ్య నేను ఇన్స్టాలో విని చాలా మురిసిపోయాను థ్యాంక్ యూ మంది మురిసిపోయి ఉంటారు నేను ఒక్కదాన్ని తమిళున్నారా తమిళ్లో పాడిన పాట అసలు ఎన్ని విషయాలు మారిపోయాయి అంటే సిన్స్ ఐ లాస్ట్ మెట్ యు ఒకటి ఓవర్ నైట్ యు బికమ్ అ స్టార్ తమిళ్ ఇండస్ట్రీలో చాలా మంచి పేరు తెచ్చుకోవడమే కాకుండా ఐ సా సమ్ ఆఫ్ యువర్ సీన్స్ చాలా ఎమోషనల్గా లవర్ సినిమాలు ఆ సినిమా సందర్భంగా ఇచ్చిన ఇంటర్వ్యూస్ తప్ప ఇంకా డీప్ గా నాకు తెలుసుకోవాలి చాలా విషయాలు మై టు మా స్టార్ట్ మ్యూజిక్ యాక్చువల్లీ సో బేసికలీ మా అమ్మకి ఇంట్రెస్ట్ చిన్నప్పుడు నాకే ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ఏజ్లో ఎవరికి ఉంటుంది చెప్పండి ఇంట్రెస్ట్ నేనంతా బయటికి వెళ్ళి ఆడుకోవడం స్పోర్ట్స్ అదే స్పేస్లో లో మా అమ్మ ఈస్ అ వెరీ గుడ్ సింగర్ ఐ మీన్ షీఈ్ నాట్ ట్రైన్డ్ కానీ మంచిగా అ బ్యూటిఫుల్ వాయిస్ సో చిన్నప్పుడు పాడి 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 తన వాయిస్ నుంచి నేను పాటలు వింటూ సమ్హవ్ ఐ లెర్న్ కీర్తనలు అవో పద్యాలు ఏవో అలా నేర్చుకున్న దాన్ని దెన్ థాట్ అరే ఈ పిల్ల ఇంట్లో పాడుతుంది మంచిగానే అండ్ నువ్వే కావాలి సినిమా ఐ రిమెంబర్ లా అది బిట్టుంటుంది కదా దాంట్లో దుప్పట్ట మమ్మీ దుప్పట్ట పట్టుకొని ఇల్లంతా నేను తిరిగేదాన్ని అనమాట తన హీరోయిన్ అలా బేసిక్లీ అలా వెళ్ళేది సో ఆ బిట్ బేసికల్ పిల్ల కొంచెం బాగానే పాడుతుంది మ్యూజిక్ లో పెడదాం షీ షుడ్ ఆల్సో హ్యావ్ సమ్ ఎక్స్ట్రా కెరిక్యులర్స్ కదా అపార్ట్ ఫ్రమ్ ఎడ్యుకేషన్ అని దాట్స్ హౌ మై సింగింగ్ జర్నీ స్టార్టెడ్ సో కర్ణాటక సంగీతం నేను శ్రీ విద్య గారి దగ్గర నేర్చుకున్నాను అ తమిళ మా ఏరియాలో అండ్ లలిత సంగీతం రామాచారి గారి ఆయనే కదా సో అలా నేర్చుకుంటూ వచ్చా మంచి వాయిస్ ఉంది అని చెప్పడం ఒకటి ఒకవైపు మిస్ హైదరాబాద్ దాకా చేరుకోవడానికి సర్కంస్టాన్సెస్ ఏంటప్పుడు మిస్ హైదరాబాద్ ఆల్సో ఎవ్రీథింగ్ అంటే నా లైఫ్లో ఐ బిలీవ్ వన్ థింగ్ అక్క ఐ డూ థింగ్స్ ఫస్ట్లీ నాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ కావాలి దాని నుంచి నేను సక్సెస్ అవుతానా ఫెయిల్ అవుతానా అనేది ఐ ఆల్వేస్ కీప్ ఇట్ సెకండరీ యూ వంట్ బిలీవ్ చిన్నప్పుడు స్కూల్లో యూ హ్యావ్ లాట్ ఆఫ్ కాంపిటీషన్స్ ఒక సోషల్ సర్వీస్ ఐ మీన్ ఒక సోషల్ కాజ్ కోసం దేవర్ రేజింగ్ ఫండ్స్ దేవర్ అరేంజింగ్ సర్టిన్ కాంపిటీషన్స్ దాంట్లో బేసికలీ ఒక్కొక్క కాంపిటీషన్కి ఇంత ఎంట్రీ ఫీ ఉంటుంది ఓన్లీ ఇఫ్ యూ పే దట్ యూ కెన్ పార్టిసిపేట్ ఐ వాజ్ ఇన్ సెకండ్ క్లాస్ యూ ఓట్ బిలీవ్ ఐ మేడ్ మై మదర్ పే లెవెన్ హండ్రెడ్ అండ్ ఐ పార్టిసిపేటెడ్ ఇన్ లెవెన్ కాంపిటీషన్స్ ఇట్ వాజ్ రంగో అవ్ సెకండ్ క్లాస్ రంగోలి బేకింగ్ ఎలక్యూషన్ అన్ని అన్ని బికాస్ ఐ జస్ట్ గో ఐ డెంట్ విన్ వన్ కాంపిటీషన్ ఒక్కటి కూడా గెలవలేదు నేను బట్ ఐ లైక్ పార్టిసిపేటింగ్ అందుకే అన్ని రియాలిటీ షోస్ కూడా యా ఐ లవ్ పార్టిసిపేటింగ్ బికాజ్ నేను పార్టిసిపేట్ చేసిన కొన్ని వందల వేల కాంపిటీషన్స్ ఉంటాయి ఆల్ లైక్ సింగింగ్ డాన్సింగ్ డ్రామా ఎలక్ ఎవ్రీథింగ్ దాంట్లో ఐ థింక్ ఐ వుడ్ హన్ కపుల్ ఆఫ్ దెమ్ అంతే బట్ మోస్ట్లీ విన్నింగ్ లూజింగ్ పక్కన పెడితే ఇట్స్ ద ఎక్స్పీరియన్స్ లైక్ వాట్ వెండ్ బిహైండ్ ఇట్ ఒక ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ నేను వెళ్ళాలంటే మా మమ్మీని మా డాడీని టార్చర్ చేసి నాకు ఇది డ్రెస్ అది డ్రెస్ అలా కావాలి ఇలా కావాలని చెప్పి సో దే వస్ సో మచ్ ఎఫర్ట్ అండ్ ఐ కెన్ ఓన్లీ రిమెంబర్ ఆల్ దోస్ మెమరీస్ అండ్ దట్ గుడ్ ఎక్స్పీరియన్స్ ఐ హ్యావ్ మిస్ హైదరాబాద్ ఆల్సో హ్యాపెండ్ ఎగ్జాక్ట్లీ లైక్ దట్ ఐ వాస్ కోఆర్డినేటర్ కాలేజ్లోటర్గా ఉన్నాయి బెస్ట్ కోఆర్డినేటర్ లాగా ఉన్నాను సో బేసికలీ అమ్మాయిలు కాలేజ్ సెంటర్ ఫ్రాన్సిస్ సో దాంట్లో వాళ్ళు స్టాల్ పెట్టుకున్నారు ఫర్ అప్లికేషన్స్ వాట్ ఎవర్ మేము వెళ్ళి అలా చూసి ఓకే మీకు అంత ఓకే కదా స్టాల్కి అంతా ఎనీ నీడ్ ఎనీథింగ్ అన్నట్టు ఐవెంట్ వీ సా అప్లికేషన్ వెళ్ళి సరే ఊరికి ఒక పదిమంది ఉన్నాం అమ్మాయిలం అప్లై చేద్దాం ఎవరికి వస్తే వాళ్ళకి వచ్చింది విల్ లెట్స్ జస్ట్ సీ ఒక థర్డ్ రౌండ్ వరకు ఐ మీన్ ఈ సో మెనీ అప్లికేషన్స్ నుంచి విల్ బీ మేక్ ఇట్ టు ద నెక్స్ట్ రౌండ్ దట్ వాస్ ద ఓన్లీ బెంచ్ మార్క్ దట్ వీ హ్యాడ్ నో బడీ మేడ్ ఇట్ ఐ మేడ్ ఇట్ ఐం లైక్ ఓకే అట్లా ఐ కెప్ట్ క్లియరింగ్ రౌండ్స్ అండ్ ఐ టు గ్రాండ్ ఫినాలి ఓన్లీ దెన్ ఇట్ హిట్ మీ ఓకే నవ్ యూఆర్ డూయింగ్ మిస్ హైదరాబాద్ అని సో మిస్ హైదరాబాద్కి అక్కడ షాకిర్ సార్ అని ఐ మీన్ వాళ్ళ టీమే దే వర్ దే హ్యాడ్ గుడ్ షో కొరియోగ్రాఫర్స్ దే హ్యాడ్ పీపుల్ హూ ట్రైన్ హౌ టు టాక్ అండ్ హౌ టు వాక్ అండ్ హౌ టు బిహేవ్ అండ్ ఆల్ దీస్ థింగ్స్ మేకప్ గ్రూమింగ్ ఆల్ దీస్ థింగ్స్ దేవర్ డిఫరెంట్ ట్యూటర్స్ సో ఆ ఇవెంట్ మొత్తానికి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ ఆఫ్ ట్రైనింగ్ బిఫోర్ ద గ్రాండ్ ఫినాలి సో

టూ డేస్ ముందు ఈవెంట్ ఫైనల్ ఫినాలే ముందు ఐ ఫెల్ ఓవర్ మై హీల్స్ అండ్ ఐ స్ప్రెయిన్ మై నీ దేవర్ లైక్ యూ కాంట్ పార్టిసిపేట్ నౌ బికాస్ యూఆర్ ఇంజోర్డ్ అండ్ యూ కాంట్ వాక్ మీ ఫొటోస్లో చూస్తే ఐ ల్యావ్ నీ క్యాప్ బ్రేస్ అండ్ ఫ్రమ్ ఇక్కడ నుంచి ఇక్కడికి నీ ఎందుకంటే మళ్ళీ అక్కడ స్టేజ్ మీద పడితే బాగోదని ప్రీ జడ్జింగ్ రౌండ్ అని ఒకటి ఉంటుంది బిఫోర్ ఆల్ ద కంటెస్టెంట్స్ గో ఆన్ స్టేజ్ ఆల్ ది జడ్జెస్ విల్ బి సిట్టింగ్ ఇన్ వన్ రూమ్ సో దట్ దే కెన్ సీ ద కంటెస్టెంట్స్ ఇన్ పర్సన్ కొంచెం క్లోజర్ గా ఆ ప్రీ జడ్జింగ్ రౌండ్కి వెళ్ళాము వెళ్లే ముందు ఫైవ్ ఫైవ్ పీపుల్ షుడ్ గో ఇన్ సైడ్ నాది ఫిఫ్టీన్ నంబర్ ఫస్ట్ ఫైవ్ మెంబర్స్ వెళ్ళారు నెక్స్ట్ ఫైవ్ మెంబర్స్ రెడీ అవుతున్నారు నాకు ఏదో తేడా కొడుతుంది ఏంటి ఐఎమ్ నాట్ ఫీలింగ్ రైట్ ఐ వాంటెడ్ టు యూస్ ద లూ ఐ వెంట్ ఐ గాట్ మై పీరియడ్స్ ఐ వాజ్ అబౌట్ టు ఎంటర్ ద మోస్ట్ ఇంపార్టెంట్ రౌండ్ అండ్ ఐ గోట్ మై పీరియడ్స్ అండ్ ఐ వాజ్ నాట్ ఈవెన్ ప్రిపేర్డ్ బికాస్ దట్స్ నాట్ మై డేట్ ఐ డోంట్ నో వై ఐ గోట్ ఇట్ ఐ రియలీ డోంట్ నో నా కష్టాలు దేవుడికే తెలుసు ఐ వాస్ లైక్ గోయింగ్ అరౌండ్ ఆస్కింగ్ ఫర్ అ సానిటరీ నాప్కిన్ అది ఇది అది ఇదని సంథింగ్ హ్యాపీన్ హౌ ఐ గాట్ ఇట్ ఐ వెంట్ ఇన్ ఐ కేమ్ అవుట్ దెన్ ఓకే గాన్ గౌరీ యూ విల్ అట్లీస్ట్ యు ఆర్ దేర్ ఇన్ ఫినాల్ ఐ యు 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 యుల్ వాక్ ద స్టేజ్ కాన్ఫిడెంట్లీ అండ్ యుల్ కమ్ బ్యాక్ నాకు ఇన్ని ప్రాబ్లము అప్పుడు లాస్ట్ మినిట్ పీరియడ్స్ ఇదంతా ఇట్ వాస్ జస్ట్ లైక్ ప్లేయింగ్ విత్ మై హెడ్ సమ్ హౌ ఐ మేడ్ ఇట్ టు టాప్ టెన్ బికాస్ దే వర్ హ్యాపీ విత్ ద ఆన్సర్స్ దట్ ఐ గేవ్ వర్ వాట్ ఎవర్ మై జర్నీ సో ఫార్ లాస్ట్కి ఇంకా అలా అలా క్వశ్చన్స్ అన్ని ఆన్సర్ చేస్తూ ఆ కష్టాలు ఈ కష్టాలు అన్నీ పడుతూ లాస్ట్లో ఫైవ్ మెంబర్స్ ఉంటారక్క ఒకటే క్వశ్చన్ అడుగుతారు అండ్ యూ హ్యావ్ టు రైట్ డౌన్ ద ఆన్సర్స్ దానికి సమాధానాలు మనం రాయాలి టైం స్టార్ట్స్ నవ్ అన్నారు నేను రాద్దామంటూ పెన్ను పని చేయట్లేదు చూసారా ప్రతీది నాకే జరిగింది లైక్ లిటరలీ ఎవ్రీథింగ్ అయినా కూడా ఆ టైంలో జరిగింది అనేది కాదు నైన్టీ సెకండ్స్ టైమ్ పెన్ పని చేయట్లేదు ఎలా రాయాలో నాకు అర్థం కావట్లేదు నేను ఇలా ఊపుతున్నాను ఎవరికి అర్థం కావట్లేదు ఇప్పుడు ఎందుకు స్టేజ్ మీద ఊపుతుంది చేతులు అనుకుని కింద నుంచి నవ్వుతున్నారు ఐ వెంట కింద మీడియా పీపుల్ ఉంటారు కదా సార్ ఒక పెన్ ఇస్తారని చెప్పి మీడియా ఆయన పెన్ లాక్కొని వచ్చి ఐ జస్ట్ రోడ్ టూ లైన్స్ దట్ దోస్ టూ లైన్స్ సో ద క్వశ్చన్ వాజ్ ఫ్రీడమ్ ఇస్ ఇట్ డిఫరెంట్ ఫర్ మెన్ అండ్ విమెన్ ఇలాబరేట్ ఫ్రీడమ్ మెన్ కి విమెన్ డిఫరెంటా కాదా దాని గురించి మీ ఇదేంటి అని పక్కన వాళ్ళు ఏమో రాసేస్తున్నారు ఐ వాజ్ ఓన్లీ ఏబుల్ టు రైట్ టూ లైన్స్ బికాస్ ఐ హ్యాడ్ ట్వంటీ సెకండ్స్ ఫ్రీడమ్ ఇస్ రియలీ నాట్ డిఫరెంట్ ఫర్ మెన్ అండ్ విమెన్ ఇట్స్ అబౌట్ హౌ ద సొసైటీ సీస్ ఇట్ ఇట్స్ ఇన్ యోర్ పర్సెప్షన్ మా అమ్మ నాన్న అయితే ఫ్రీడమ్ నాకు వేరే అన్నట్టు నన్ను అయితే పెంచలేదు కొడుకుని ఎలా పెంచుంటారో కూతుర్ని కూడా అలానే పెంచారు సో నాకు ఫ్రీడమ్ అనేది ఇట్స్ నాట్ ఎన్ ఏలియన్ కాన్సెప్ట్ వేరేలాగా ఉంటుంది అబ్బాయిలకు వేరేలా ఉంటుంది అమ్మాయిలకు వేరేలా ఉంటుంది అనేది నాకు తెలియదు సో నాకు అనిపించి నేను అదే రాశాను దెన్ దట్ మేడ్ మీ విన్ ద బ్యూటిఫుల్ ఎంత బాగుంది అండ్ ద విన్నర్ అంటే అప్పటికే ముందు చెప్పారు ముగ్గురం ఉన్నాం నేను ఇంకా ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు నాకు ఓకే మేబీ వస్తే అట్లీస్ట్ ఐ థాట్ ఓకే టాప్ త్రీ ఎందుకంటే నేను ఆన్సర్ చెప్పినప్పుడు చాలా మంది అరిచారనమాట ఓహో అరిచారంటే ఓకే మనకి అట్లీస్ట్ థర్డ్ ప్లేస్ అన్న వస్తుంది అనుకున్నాను బట్ ఐడి ఎక్స్పెక్ట్ ఇచ్చారబ్బా ఇచ్చారు సమ్ క్యాష్ ప్రైస్ సమ్ హ్యాంపర్ సమ్ చీరలు రాధాకృష్ణ వస్త్రనిది అక్కడ మన షాప్ ఉంది కదా జూబ్లీ మంచి మంచి చీరలు ఇచ్చారా నేను వెళ్ళి అమ్మకి తీసుకెళ్ళి తీసుకో చీరలు అని మా అమ్మకి చీరలు కొనిచ్చా సూపర్ అసలు అదే అది ఫస్ట్ విక్టరీ అంటే అఫీషియల్ గా కదా అంతకు ముందు కూడా ఆఫ్ కోర్స్ కాంపిటీషన్స్ బోల్ యా యా సింగింగ్ కాంపిటీషన్స్ లో యా ఐ మీన్ దిస్ ఇస్ సంథింగ్ అవుట్ ఆఫ్ మై లీగ్ నేను అసలు ఇటు వెల్తానా నేను అనుకోలేను లుక్ సైడ్ అంటే ఈ బ్యూటీ సైడ్ వెల్తానా అనుకోలేను అసలు అనుకోలేను సింగింగ్ సైడ్ మేబీ యు థాట్ యు హావ్ సైడ్ ఆర్ అకడమికల్లీ अदर థింగ్స్ స్పోర్ట్స్ ఐ వాస్ ఫుల్లీ ఇంటూ స్పోర్ట్స్ ఏం స్పోర్ట్స్ ఆడతావ్ ఐ వాస్ ఇంటూ స్ప్రింట్ హై జంప్ లాంగ్ జంప్ డిస్ట్రిక్ట్ లెవెల్ వరకు ఎల్లానో దాని తర్వాత ఐ బ్రోక్ మై ఐ మీన్ లిగమెంట్ టేర్ అయింది సో ఐ హాడ్ టు డిస్కంటిన్యూ బట్ ఎంత వర్సటైల్ యూనో నాకు ఇష్టం అక్క నేను అదే చెప్పాను కదా విన్నింగ్ అవన్నీ ఇప్పుడు నన్ను పోయి జిమ్నాస్టిక్స్ చేయమంటే నేను చేయలేను నాకు తెలుసు నేను ఏం చేయగలను ఏం చేయలేను నాకు వీలైనంత వరకు నేను ఏదైనా చేసి దాన్ని స్పాయిల్ చేయకుండా ఇఫ్ ఐమ్ గెయినింగ్ అ గుడ్ ఎక్స్పీరియన్స్ అవుట్ ఆఫ్ ఇట్ అంటే ఆ ఆర్ట్ ఫామ్కి కానీ ఆ స్పోర్ట్కి కానీ మనం బ్యాడ్ నేమ్ తీసుకురాకూడదు వీలంత వరకు మనం ఏదైనా చేయగలిగి గోయింగ్ టు గెట్ ఎనీ గుడ్ ఎక్స్పీరియన్స్ ఐ విల్ డ్రై లక్ ఇంత అబండెంట్ టాలెంట్ ఎవరు పిలిచారు ఆడిషన్ కోసం యువర్ కాల్డ్ కదా అమెజాన్ ప్రైమ్ అమెజాన్ ప్రైమ్ యస్ దాని మోడర్ లవ్ చెన్నై గడ్ దట్స్ సో గుడ్ దాట్స్ వెరీ అంటే యూ ప్రాబబ్లీ వండర్డ్ నన్ను ఇలా పిలిచారు ఎగ్జాక్ట్లీ నేను అలానే ఉండదు ఎందుకంటే నా సినిమా మేయిల్ అనేది ఆహలో రిలీజ్ అయింది స్వప్న దత్ గారు ప్రొడ్యూస్ చేశారు స్వప్న దత్ ఫస్ట్ ఫస్ట్ ఫిలిం ఫస్ట్ పెద్దగా ఎందుకంటే శేఖర్ కమ్ముల గారి ఫిల్మ్ లో చిన్న రోల్ అది విధాలో కానీ లవ్ స్టోరీలో కానీ ప్లే వెరీ స్మాల్ రోల్స్ యాజ్ ఎ లీడ్ నాది మేల్ ఇస్ ద ఫస్ట్ ఫిలిం అనమాట అది చూసి ఆ లుక్ సిమిలర్గా ఉందని చెప్పి నన్ను కుమారాజ్ సార్ త్యాగరాజ కుమారాజా సార్ సూపర్ డీలక్స్ డైరెక్టర్ వాళ్ళ టీం అప్రోచ్ అయ్యారనమాట లైక్ వా అసలు మేలే యాక్సిడెంటల్గా అయింది నాకు లైఫ్లో మేల్ నుంచి తమిళ్కి జర్నీ ఇట్ వాజ్ వెరీ నైస్ అంటే ఆ జంప్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు దట్ వాజ్ అ వెరీ గుడ్ స్టార్ట్ ఫర్ మీ అని తమిళ్ ఐ మీన్ ఐ కాంట్ ఎక్స్పెక్ట్ బెటర్ డెబ్యూ సో దానికి రోల్ డిస్క్రైబ్ చేసినప్పుడు ఏం చెప్పారు అమ్మో అసలు నాకు కొంచెం భయం అయితే వేసింది ఎందుకంటే మనకు రాని భాష ఎంతైనా వాళ్ళు ఏ భాషలో చెప్పినా ఐ థింక్ ఇన్ తెలుగు మన ఆలోచన అంతా తెలుగులోనే ఉంటుంది లైక్ కండిషనింగ్ అంతా సో క్యారెక్టర్ డిస్క్రిప్షన్ బేసికలీ షీఈస్ లైక్ అ వెరీ రగ్గడ్ గర్ల్ షీ వర్క్స్ ఇన్ అ బిస్కెట్ ఫ్యాక్టరీ అక్కడ నార్త్ మెడ్రాస్లో ఉంటున్న ఒక అమ్మాయి ఒక స్లమ్లో ఉంటున్న అమ్మాయి తను ఒక బిస్కెట్ బటర్ బిస్కెట్ ఫ్యాక్టరీలో బటర్ బిస్కెట్స్ చేసుకుంటూ ఉండే అమ్మాయి యొక్క లవ్ స్టోరీ అన్నట్టు కొంచెం డీటెయిల్స్ ఇచ్చారు ఐ ఫెల్ట్ ఇట్ వాస్ వెరీ ఛాలెంజింగ్ ఎందుకంటే ఎంత కాదనో ఒక అర్బన్ సెటప్లో పెరిగిన అమ్మాయిని సడన్గా మేల్కి ఒక ఫ్లిప్ వచ్చింది విచ్ ఇస్ లైక్ అది కొంచెం రూరల్ బ్యాక్డ్రాప్ మెయిల్ తెలంగాణ తెలుగు మాట్లాడతాం కాబట్టి దట్ వాస్ కంపారేటివ్లీ ఈజీ ఇక్కడ అసలు స్లాంగే వేరు తమిళే రాదంటే మళ్ళీ తమిళ్లో స్లాంగ్ నాకు ఇట్ వాజ్ వెరీ యా చిన్న చిన్న అగదు చిన్న చిన్న ఐ మీన్ ఇరుకుదు అని మన మామూలుగా అంటాము ఇకు అని కొంచెం నార్త్ మెడ్రాస్ వాళ్ళు అంటారు అనమాట అవన్నీ పట్టడానికి నాకు చాలా టైం నేర్చుకోవడం అనేది చాలా వెరీ అంటే ఎవరు కూర్చొని ఎవరు అక్క అలా తప్పు తప్పుగా మాట్లాడుతూ పక్కన వింటూ అలా అంటే ఆ డైరెక్ట్ కొంచెం ఆన్ సెట్ నాకు హెల్ప్ చేసింది అక్కడ ఆ ఏరియాలో ఒక టిఫిన్ షాప్ ఆంటీ తన నా ట్రైనర్ లాగా పెట్టారు సో పొద్దున్నే

అని బోల్ బేబీ బోల్ పాట అన్నిటికి ట్రైన్ అయినప్పుడు రామాచారి గారు సింగింగ్ అనేది మధ్యలో సంభవ్ పక్కకి వెళ్ళిపోయింది మళ్ళీ ఇప్పుడు అంటే నేనే షో చేయట్లేదు నాకు సంగీతం రాదు నాకు నేను పాడలేనని చెప్పట్లేదు సరిగ్గా పాడలేనేమో ఎందుకంటే ఐ బిన్ అవుట్ ఆఫ్ ప్రాక్టీస్ ఏమీ లేదు అందరికీ తెలిసిన ఒక మంచి పాటతో మొదలుపెట్టి దాని తర్వాత నాకు లవర్ ఇన్స్టాలో పాడిన పాట కూడా ఒక రెండు లైన్లు కావాలి యా నీ ఇష్టమైన పాట పువ్వుల్లో తాగున్న పళ్ళెంతో అతిశయం ఆ సీత కోక చిలుక అతిశయం వేణువులో గాలి సంగీతాలే అతి అతిశయమే అచ్చరు వందే నీవే నాతిశయం ఆగిరులు ఈ తరులు ఏ చెరులు లేనప్పుడు ముందున్న ప్రేమే గాతిశయం ఓ పదహారు ప్రాయాణ పరువంలో అందరికీ పుట్టేటి ప్రేమే గాతిశయం ఓ బ్యూటిఫుల్ కానీ ఇంత పాట పెట్టుకుని ప్లేబాక్ సింగర్ అసలు ఏమన్నా చేసావా కొంచెం ఒక పాట పాడేం పాట నా గుండె చెప్పడేంటో పిచ్చి పిచ్చిగా అని ఒక సాంగ్ కళ్యాణ్ మాలిక్ గారు మ్యూజిక్ డైరెక్షన్ లో హోరాహోరి అనే సినిమా తేజ గారి డైరెక్షన్ అది మిర్చి మ్యూజిక్ అవార్డ్స్ కి కూడా నామినేట్ అయింది బెస్ట్ డెబ్యూ సింగర్ బ్యూటిఫుల్ కదా ఐ సైన్ దగ్గర మె టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ ఐన్ హౌన్ బట్ అంటే వాయిస్ బాగా కల్చర్ క్లియర్ గా కనిపిస్తుంది ట్రైన్ యువర్ వాయిస్ అలా మెయిన్ తర్వాత ఆఫ్ కోర్స్ ఈ లవర్ సినిమా అనేది ఇట్స్ అంటే చాలా బాగుంది అండ్ అందులో ఎమోషనల్ బిట్స్ చూస్తే మాత్రం చాలా ఐ టేక్ సమ్ టైం కొంచెం టైం తీసుకుంటాను చెప్పడానికి చెప్పడానికి కొంచెం టైం ఎత్తకపోరేంటది డైలాగ్ నేను కొంచెం టైం వేను నేను కొంచెం టైం వేణు సో ఎన్న సూర్యంగా ఎలా చెప్పించారు ఆ రోల్ అంటే తమిళ్ గాట్ కొంచెం బెటర్ మోడర్న్ లవ్ చెన్నై చేసిన తర్వాత కొంచెం ఆ ఇంటర్వ్యూస్కి వెళ్ళడం కానీ మనం కూడా ఇంకొంచెం తమిళ ఇండస్ట్రీలో ఇంకా ఇన్వెస్ట్ అవ్వడం వల్ల నేను మాట్లాడే తమిళ ఆర్ నాకు అర్థమయ్యే విధానం అదంతా కొంచెం ఎంతకాదన్నా బెటర్ అయింది బట్ దిస్ ఇస్ అ వెరీ డిఫికల్ట్ క్యారెక్టర్ టు ప్లే వాట్ ఎవర్ ఐ డిడ్ ఇన్ ఎందుకలా వెరీ లేయర్డ్ క్యారెక్టర్ అంటే ఆ అమ్మాయికి భయం వేస్తే అవుట్ రైట్గా భయం అనే ఎమోషన్ చూపించదు షీ షుడ్ హ్యావ్ అ ప్లేన్ ఫేస్ ఆర్ షీ హైడ్ ఇట్ ఎందుకంటే ఆ అబ్బాయి కొంచెం ప్రాబ్లమాటిక్ డైరెక్ట్గా అవుట్ రైట్గా నేను నా ఎమోషన్స్ ఆ అబ్బాయితో చెప్పేంత ఇది నాకు లేదు అలా చేస్తే మళ్ళీ మా ఇద్దరి మధ్యలో గొడవలు రావడం వల్ల ఈ అమ్మాయి షీఈ్ లైక్ కీపింగ్ ఎవ్రిథింగ్ ఇన్సైడ్ అంటే ఆడియన్స్కి రెండు కన్వే అవ్వాలి ఈ అమ్మాయి లోపడేదో ఫీల్ అవుతుంది బట్ అట్ ద సేమ్ టైం ఓకే షీస్ ట్రైన్ టు కవర్ అప్ షీస్ ట్రైన్ టు మేనేజ్ సో అది లేయర్స్ అర్థం చేసుకోవడానికి డెఫినెట్లీ టైం పట్టింది మా డైరెక్టర్ ప్రభ్రామ్ వ్యాస్ గారు అండ్ మణిగండన్ గారు బోత్ ఆఫ్ దెమ్ సాట్ విత్ మీ అండ్ వీ హ్యాడ్ అ కపుల్ ఆఫ్ వర్క్ షాప్స్ కూర్చొని అసలు ఏంటి క్యారెక్టర్ హైకి ఏంటి మనం ఎలా వర్క్ చేద్దాము అండ్ మాకు హోమ్ కూడా ఇచ్చేవాళ్ళు డైరెక్టర్ గారు నువ్వే అరుణ్ అయితే నువ్వే అబ్బాయి క్యారెక్టర్ అయితే అమ్మాయిలో నువ్వు ఏం ప్లస్ పాయింట్స్ చూస్తావు అమ్మాయిలో ఏం మైనస్ పాయింట్స్ చూస్తావు అంటే వీ థింకింగ్ ఇన్ ద దర్ క్యారెక్టర్స్ పర్స్పెక్టివ్ యాజ్ వెల్ టు అండర్స్టాండ్ ఈచ్ అదర్స్ కారెక్టర్ బెటర్ గా అలా వెరీ గుడ్ వర్క్ అది నాకైతే చాలా హెల్ప్ చేసింది వెళ్ళడానికి ఎంత టైం పట్టిందో రావడానికి అంతకంటే ఎక్కువ టైం పట్టింది దాని లోపలికి వెళ్ళిపోయి బయటికి రావడానికి మనసే రావట్లేదు సార్ సో ఇంట్లో ఒకటి ఐ మీన్ సార్ గ్రేట్ థింగ్ ఏంటంటే ఇంట్లో రెస్ట్రిక్షన్స్ పెట్టకుండా

ఆ షూటింగ్స్కి ఎవరు వచ్చేవాళ్ళు కాదు ఎందుకంటే ఐ స్టార్టెడ్ వర్కింగ్ ఓన్లీ ఆఫ్టర్ ఐ స్టార్ట్ అండ్ ట్వంటీ ట్వంటీ వన్ అప్పటి నుంచి నేను ఐ స్టార్టెడ్ వర్కింగ్ ఫస్ట్ ఫ్యూ డేస్ వస్తారు చూసి ఓకే ఎవ్రీథింగ్ ఇస్ నైస్ అన్నట్టు ఉంటారు కానీ దే డోంట్ లైక్ టు ఇంట్రూట్ మై స్పేస్ అసలు మా నాన్న ఉంటే నేను చేయలేను కూడా సరే డాడీను వెళ్ళిపో నేను చేయలేను అన్నట్టు ఉంటాను అనమాట నేను సో దే వెరీ ఈజీ కానీ వెరీ బోల్డ్ అంటే ఒకటి బ్యూటీ లో పాల్గొనడం అక్కడ అందరి ముందు వచ్చి నిలబడ్డం స్టేజ్ మీద యు నో వేర్ యు నో దట్ పీపుల్ ఆర్ చెకింగ్ యూ అవుట్ అదే పెద్ద సాహసం అక్కడ నుంచి సినిమా ఇండస్ట్రీకి వెళ్ళడం బీయింగ్ ఆన్ యువర్ ఓన్ ఇన్ ఇన్ అ స్పేస్ వేర్ అగైన్ యువర్ స్క్రూటినైజ్ కాన్స్టెంట్లీ బికాస్ ఇప్పుడు మా అమ్మ గారి నాన్నగారు ఒకటే చెప్తారు రెండు చేతులు కలిస్తేనే చెప్పట్లు సో ఇఫ్ యు ఆర్ డూయింగ్ యువర్ ఓన్ థింగ్ ఏం చేస్తున్నావు నీ క్లారిటీ ఉంటే మాకైతే నీ మీద నమ్మకం ఉంది సో యూ విల్ బీ గుడ్ ఆ నమ్మక ఆ నమ్మకం నువ్వు కూడా నిలబెట్టుకో అంతే దట్ వాజ్ ఓన్లీ ఇన్స్ట్రక్షన్ ఐ హ్యాడ్ అంతకు మించి ఇంకేం లేదు